హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఆసరా పెన్షన్స్ జూన్ నెలవి పాత పెన్షన్సే అప్డేట్ చేశారు కాబట్టి ఆ పెన్షన్స్ అన్నీ కూడా రేపు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి 25, 26 తేదీల లోపల పడతాయని చెప్పేసి అని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. కొంతమంది నాకు కామెంట్ చేశారు, ఏముంది ఈ నెల కూడా 28, 29 నెలాఖరికి అలా విడుదల చేస్తారులే, మామూలుగా ఎప్పుడు ఉండేదేగా అంటున్నారండి. కాకపోతే గత 2 నెలలుగా మనకి పెన్షన్స్ అనేవి కొంచెం తొందరగానే రిలీజ్ అవుతున్నాయి. 2 నెలల క్రితం మీరు అన్నట్లుగానే నెలాఖరికి లేదంటే ఆ పై వచ్చే నెలలో అంటే నెల కూడా దాటిపోయి రిలీజ్ అయ్యాయండి. కాకపోతే ఈ 2 నెలల నుంచి కూడా అలా జరగటం లేదు. 28వ తేదీ లోపలే రిలీజ్ అవుతున్నాయండి. దాదాపుగా 2 నెలల నుంచి కొంచెం తొందరగానే రిలీజ్ అవుతున్నాయి. కాకపోతే ఈ నెలలో అప్డేట్ చేయడం లేట్ అయింది కాబట్టి పెన్షన్స్ కూడా ఈ నెలాఖరికే వస్తాయన్న చాలామంది అనుకుంటున్నారు. లేదండి, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 25, 26వ తేదీల్లో అకౌంట్లో జమ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మరి పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అని మనకైతే ఇన్ఫర్మేషన్ రాలేదు. ప్రస్తుతానికి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి 25, 26వ తేదీల్లో జమ కాబోతున్నాయని మాత్రమే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో పోస్ట్ ఆఫీస్ వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ తెలియగానే తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదే. 25, 26వ తేదీల్లో బ్యాంక్ అకౌంట్ ఉండి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి డీబీటీ ద్వారా ఈ తేదీల్లో జమ కాబోతున్నాయని మనకైతే తెలిసిందండి ఇన్ఫర్మేషన్. సో ఇంకొక క్వశ్చన్ చాలామంది అడిగారు. కొంతమందికి ఈ పెన్షన్స్ అనే ఆప్షన్స్లో అంటే పెన్షన్ స్టేటస్లో deleted అని కాసేపు, లేదంటే లైవ్ అని కాసేపు అట్లా చూపిస్తున్నాయని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. అలా ఎందుకు జరుగుతుంది అంటే సర్వర్ లోపాల వల్ల ఒక్కోసారి అట్లా గ్లిచ్ అవుతూ ఉంటాయండి. సో ఎవరు ఏం కంగారు పడద్దండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. ఒకసారి deleted అని చూపిస్తే అదే కంటిన్యూగా ఆప్షన్ అనేది ఉండదు. ఒక్కోసారి గ్లిచ్ అయ్యి మళ్ళీ చేంజ్ అవుతాయి అని చెప్పేసి అని కూడా చెప్పాను ఇంతకుముందు చాలా వీడియోల్లో. చాలామంది కంగారు పడిపోతున్నారు. అట్లాగా ఒకసారి deleted అని చూపిస్తుంది, ఒకసారి లైవ్ అని చూపిస్తుంది, ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. ఒక్కొక్కసారి సర్వర్ ప్రాబ్లమ్స్ వల్ల గ్లిచ్ అవుతూ ఉంటాయండి.
మీకు ఒక్కోసారి ఇలాగా ఒక్కోసారి అలాగా చూపిస్తుంటే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఫిక్స్డ్గా deleted అని చూపిస్తే ప్రాబ్లం అండి. మనం తెలుసుకోవాలండి. అంటే కంటిన్యూషన్గా deleted అనే ఆప్షనే చూపిస్తే అది ప్రాబ్లం కింద వస్తుంది. మీకు అలా గ్లిచ్ అవుతూ వస్తుంది అంటే కనుక ఏం ప్రాబ్లం లేదండి, అది సర్వర్ వల్లనే అనుకోండి. సో ఎవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగా ఒక్కోసారి జరుగుతూనే ఉంటాయి, సర్వర్ లోపాల వల్ల అలా గ్లిచ్ అవుతూనే ఉంటాయండి. ఏం కంగారు పడద్దండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామందికి ఉండి ఉండొచ్చు. దయచేసి ఈ వీడియో ద్వారా అందరికీ తెలియచేయండి. చాలామందికి అలా చూపిస్తుంది. వాళ్ళు చాలామంది నాకు మెసేజ్లు చేస్తున్నారు, కాసేపు అలాగ చూపిస్తుంది deleted అని, కాసేపు లైవ్ అని చూపిస్తుంది అని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. చాలామంది కంగారు పడిపోతున్నారండి. దయచేసి ఈ వీడియో ద్వారా అందరికీ తెలియచేయండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు, కొంచెం ధైర్యంగా ఉంటారండి. చాలామంది టెన్షన్ పడిపోతున్నారు అలా గ్లిచ్ అవుతూ ఉండటం వల్ల. దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.